హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్, సిహెచ్ఓ. మనం కొద్ది కాలంగా కొన్ని కొన్ని మనకు రావాల్సిన న్యాయమైన డిమాండ్ల కోసం కానీ, ఇతరత్ర కొన్ని సిహెచ్ఓస్కి రావాల్సిన బెనిఫిట్స్ కోసం కానీ అనేక రకాలుగా ప్రభుత్వాన్ని మనం అప్రోచ్ అవుతున్నాం. దాంట్లో భాగంగానే కొన్ని అసోసియేషన్స్ అయితే పిలిపిచ్చేసి సమ్మెలు కూడా చేయడం జరిగింది. సో ఇక్కడ ఏమైందంటే, ఫస్ట్ మనం ఒక అసోసియేషన్గా అంటే ఒక క్యాడర్గా ఎస్టాబ్లిష్ కాకముందు కొన్ని కొన్ని అసోసియేషన్స్, యూనియన్ల పేరు మీద ఒక కొన్ని వర్గాలు, సంఘాలు అయితే ఏర్పరచుకున్నాం. సో ఏర్పరచుకున్న తర్వాత ఏమైంది, దాని తర్వాత ఇలాంటి ఉధృతమైన సమ్మెలు ఇంత తీవ్రకరంగా చేసినా సరే ప్రభుత్వాలు అనేవి సహకరించడం లేదు ఈ రోజుటి రోజున. ఎందుకంటే దానికి ఒకటే కారణం, అంటే పెద్ద పెద్ద ప్రభుత్వ సంఘాలు అంటే రెగ్యులర్ ఎంప్లాయీస్ సంఘాలకే ప్రభుత్వాలు పలకడం లేదు. అంటే ఇక్కడ ప్రభుత్వం విధానాలు, ఉద్యోగుల పట్ల వాళ్ళకున్న వైఖరి, అభిప్రాయాలు అనేవి కాలం జరిగే కొద్దీ మారిపోతూ వస్తున్నాయి. ఇది ప్రతి ఒక్క సిహెచ్ఓ గమనించాలి. అదేవిధంగా ఒక నర్సింగ్ చదివిన, ఒక నర్సింగ్ విద్య అభ్యసించిన ప్రతి ఒక్క వ్యక్తి ఈరోజు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన రాష్ట్రంలో నర్సింగ్ వ్యవస్థలో రెగ్యులర్ పోస్ట్ అనేది చాలా రోజులు అయిపోయింది తీసి, కొన్ని సంవత్సరాలు అయిపోయింది, దశాబ్ద కాలం దాటేసింది. సో ఈ విధంగా మనం ఎందుకు అంటే దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. అంటే మన వాళ్ళందరూ గొంతెత్తి అడక అంటే యూనిటీగా అడిగిండకపోవచ్చు, సరైన విధానంలో ప్రశ్నించకపోవచ్చు ప్రభుత్వాన్ని, ఇలాంటి రకరకాల కారణాలు అనమాట. ఇప్పుడు నర్సింగ్ వ్యవస్థ అనేది టెరిటరీ హాస్పిటల్స్లో కానీ, సిహెచ్సిలో కానీ, డిహెచ్లో కానీ, ఇంకో చోట కానీ అన్నిట్లో కాంట్రాక్ట్, మెజారిటీ ఆఫ్ కాంట్రాక్ట్ పోస్టులే ఫిల్ చేస్తున్నారు. చదివిన వాళ్ళేమో వేల కొద్దీ, లక్షల కొద్దీ బయట వేచి ఉన్న వాళ్ళు ఉన్నారు, చదివే వాళ్ళు బయటకు వస్తున్నారు. సో వీళ్ళందరికీ కేవలం కాంట్రాక్ట్ పోస్ట్లోనే ఉండడానికి కారణాలు ఏంటి అనేది, అంటే ఇక్కడ ఒక కాలం జరిగే కొద్దీ ఆల్రెడీ చెప్పినా కదా, ప్రభుత్వ విధానాలు అనేవి మారినాయి. అంటే ఉద్యోగస్తుల పట్ల ప్రభుత్వానికి ఉన్న తీరు అనేది మారుతూ వస్తుంది. దీనివల్ల ఏంటంటే ఓకే, రెగ్యులరైజేషన్ అనేది కొద్దిసేపు మనం పక్కన పెడితే అసలు ఈ ధరలు ఓ పక్క రిమైనింగ్ కారణాలు ఏవైతే ఉన్నాయో దాని పట్ల కనీసం జీతాన్ని సరైన టైంలో సరైన విధంగా ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఎంత పెంచాలి అనేది ప్రభుత్వం ఆలోచన చేయాలి. దానికి ఆలోచన చెయ్యకపోవడానికి కారణాలు, వాళ్ళు పలక్కపోవడానికి కారణాలు ఏంటంటే అది మనమే. ఎందుకంటే ఈరోజు కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లుగా విలేజ్ క్లినిక్లలో సేవలు అందించేది ఒక బీఎస్సీ నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ కలిగిన కొంత, అదే ఒక బీఎస్సీ నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాళ్ళు. సో అదేవిధంగా అక్కడ హాస్పిటల్స్లో కేర్ ఇస్తున్న వాళ్ళు నర్సింగ్ బ్యాక్గ్రౌండ్ కలిగిన వాళ్ళే. సో ఇక్కడ ఈ రకరకాల అసోసియేషన్స్ పెట్టుకొని మనం ఎలక్షన్స్ లేకోకుండా, లేకపోతే ఒక సరైన నాయకుడిని ఎన్నుకోకుండా స్వార్థపూరితంగా అంటే ఒక మూర్ఖత్వంగా మనం ముందుకెళ్ళినట్లయితే ఎవరు ఏ గవర్నమెంటు మనకు పలకదు. ఎన్ని ఎన్ని రోజులున్నా, ఎన్ని ఏళ్ళున్నా ఈ పరిస్థితులు అయితే ఇదే విధంగా కొనసాగుతాయి. ఇంకోటి, యూనియన్ అయినా సరే గవర్నమెంట్ అయినా సరే ప్రశ్నించకపోతే, మాకు ఇటువంటి నష్టాలు జరుగుతున్నాయి అని ప్రశ్నించకపోతే ఎవ్వరూ మనకు ఈరోజు న్యాయం చేసే పరిస్థితుల్లో లేరు. సో అది వదిలిపెట్టి మనలో మనమే ఎక్కువ కొట్టుకోవడం, అవగాహన లేకోకుండా ఎవరినంటే వాళ్ళని విమర్శించడం. సో మన వాళ్ళని మనం విమర్శించి దాని తర్వాత మనం విమర్శించి ఒక పటిష్టమైన ఒక యూనియన్ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కాక ఇంకోటి ఏంటంటే, మనం ఇప్పుడు సిహెచ్ఓస్ మనం ఇన్ని రోజులు అన్ని రోజులు స్ట్రైక్ చేసినా గవర్నమెంట్ పలకలేదు అంటే తప్పకోకుండా మనం ఫార్వర్డ్ అంటే ఇంకా ముందు చూపు, రాబోయే 10 ఏళ్ళకి కానీ రాబోయే 5 ఏళ్ళకి కానీ ఏ విధంగా దీన్ని ముందుకు ముందుకు తీసుకెళ్ళి మనం ఏ విధంగా చేస్తే ప్రభుత్వం పలుకుతుంది అనేది ఆలోచించగలగాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నా వ్యూ ఏంటంటే, ఇప్పుడు ఒక క్రిటికల్ థింకింగ్ అనేది ఉండాలి. క్రిటికల్ థింకింగ్ అనేది లేకపోతే ఎవడేం చేయలేడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము కాంట్రాక్టే, స్టాఫ్ నర్సెస్ కాంట్రాక్టే. సో ఇక్కడ మన వాళ్ళు వాళ్ళు ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏదన్నా అడగదలుచుకుంటే చాలా గట్టిగా పోరాడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జీతాల పెంపు విషయంలో కావచ్చు, సమాన వేతనం కావచ్చు, లేదంటే ఇతరత్ర ఫెసిలిటీస్ కావచ్చు, ఎక్స్గ్రేషియా పాలసీలు కావచ్చు, లేకపోతే ఈపీఎఫ్ లాంటి భవిష్యత్తుకి మన భరోసా, కుటుంబాలకు భరోసా లాంటివి కావచ్చు, ఏవైనా కావచ్చు. అట్లీస్ట్ రెగ్యులరైజేషన్ ధోరణి ప్రభుత్వంలో మారింది కాబట్టి కనీసం బతుక్కి, అంటే ఈ నర్సింగ్ బ్యాక్గ్రౌండ్, నర్సింగ్ విద్యను అభ్యసించిన వాళ్ళ బతుక్కి భరోసా అయినా సరే మన వాళ్ళు అడగాల్సి ఉంటుంది. అవన్నీ అడగాలంటే మనకంటూ మనమంతా ఏకం కావాలి. ఇప్పుడు ఆ పక్క స్టాఫ్ నర్సెస్, కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ నర్సెస్ కావచ్చు, మనం కావచ్చు, వీళ్ళందరూ ఏకమయ్యి ప్రభుత్వాన్ని ప్రశ్నించాలా అనే ఒక ధోరణి అయితే ఏర్పడాలి. వీటన్నిటిని కలపాలి, సంఘటితం చేయాలి అని చెప్తే దానికంటూ ఒక బలమైన నాయకత్వం ఏర్పడాలి. బలమైన నాయకత్వం ఏర్పడాలి అంటే ఇట్లా ఎవరికొద్దు వాళ్ళు విడిపోయి కొట్టుకుంటే కుదరదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రంలో 2-3 పార్టీస్ ఉంటాయి. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుంది, టీడీపీ పార్టీ ఉంటుంది, బీజేపీ పార్టీ ఉంటుంది. కానీ ఇక్కడ ఎలక్షన్స్ ఎవరు పెడతారు? ఎలక్షన్ కమిషన్ పెడుతుంది. ఎలక్షన్ కమిషన్ పెట్టి ప్రభుత్వాన్ని ఆ పార్టీ ఏర్పాటు చేస్తుంది. ఎవరికైతే మెజారిటీ వస్తుందో వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, రెస్పాన్సిబుల్గా ఉంటారు ఎంప్లాయీస్కి, అక్కడ ప్రజలకి, ఇక్కడ ఎన్నికైన వాళ్ళకి, ఉద్యోగస్తులకి రెస్పాన్సిబుల్గా ఉంటారు. అంతేకాని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి, ఏపీసీహెచ్ఓస్ కానీ, ఏపీఎంసీఏ కానీ, లేకపోతే నర్సింగ్ అసోసియేషన్స్ కానీ, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఎవరికొద్దు వాళ్ళు మేము లీడర్స్ము, మేము ప్యానల్ మెంబర్స్ము అని చెప్తే అది ఏ విధంగా ప్రభుత్వం దగ్గర మన క్రెడిబిలిటీ ఉంటుంది? వీళ్ళు మనలో మనం కొట్టుకున్నంత కాలం ఈ క్రెడిబిలిటీ కానీ, ప్రభుత్వం మనకు పలకడం కానీ, మనకు ఏదన్నా లాభం చేకూరడం కానీ అనేటివి ఉండవు అసలు.
అదేవిధంగా ఇప్పుడు ఏ పార్టీ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏపీసీహెచ్ఓస్ నేను ఎలక్షన్స్ పెట్టుకుంటున్నా, ఏపీఎంసీఏ తరపున నేను ఎలక్షన్ పెట్టుకుంటున్నా అంటే అది ఏ విధంగా కుదురుతుంది? ఒకసారి ప్రతి ఒక్క కామన్ సిహెచ్ఓ ఆలోచించదగాలి. నర్సింగ్ అసోసియేషన్స్ వచ్చేసి మా కొద్దీ మేము అసోసియేషన్ పెట్టుకుంటాము అనేది ఏ విధంగా చెల్లుబాటు అవుతుందో మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ కానీ లేకపోతే ఇంకొక పార్టీస్ ఏవైతే ఉన్నాయో అవి సొంతంగా మా వైఎస్ఆర్సీపీ తరపున మా టీడీపీ తరపున మేము ఎలక్షన్స్ పెట్టుకొని గవర్నమెంట్ని పరిపాలిస్తామంటే అవుతుందా? కాదు. కాబట్టి ప్రతి ఒక్క సిహెచ్ఓ అసలు ఎన్హెచ్ఎం అంటే ఏంటి, కాంట్రాక్ట్ అంటే ఏంటి, ప్రభుత్వాన్ని మనం ఏమడగాలి, యూనియన్ నాయకులు అని ముందుకు వచ్చే వాళ్ళు ఏం చెప్తున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు. సో వీళ్ళందరూ కలిసి అంటే వీళ్ళందరూ కలవడం అని కాదు, ఎవరు నీ పార్టీ నువ్వు పెట్టుకో, వాళ్ళ పార్టీ వాళ్ళు పెట్టుకుంటారు. కానీ ఒక ఎలక్షన్ కమిషన్ లాగా మనకు కూడా ఒక నర్సింగ్ సంబంధించిన ఒక ఇది ఏర్పరచుకొని, ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకొని అందరం కలిస్తే కానీ ప్రభుత్వాన్ని కదిలించలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఇవి దయచేసి ప్రతి ఒక్క సిహెచ్ఓ కానీ ప్రతి ఒక్క స్టాఫ్ నర్స్ కానీ ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఎన్ని రోజులు జరిగినా మనకి రెగ్యులర్ పోస్ట్ అనేది రాదు. ప్లస్ అదేవిధంగా మనకి ఈ కాంట్రాక్ట్ వ్యవస్థల్లో సరైన టైంలో సరైన జీతాలు మనకు అర్హతకు తగిలినట్లుగా ప్రభుత్వాలు అందించలేకపోతున్నాయి. సో ఇవన్నీ వీటన్నిటిని ఆలోచించాలి. వీటన్నిటిని నాయకుడు అని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు ప్రశ్నించాలి, అలా ఇలా ఎందుకు మీరు చేయలేకపోతున్నారు అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు ఒక న్యూస్ పేపర్లో అట్లా అదే పడడం జరిగింది. అంటే ప్రశ్నించడం మర్చిపోతున్నారా అంటే జనాలు కానీ ఉద్యోగస్తులు కానీ ప్రశ్నించడం అనేది మర్చిపోతున్నారు. ఒక బేసిక్ నాలెడ్జ్ థింగ్, ఒక బేసిక్ క్రిటిసైజిజం లేకపోతే వ్యవస్థ సొసైటీ అనేది ఏ విధంగా బాగుపడుతుందో ఒకసారి మీరు ఆలోచించాలి. దాంట్లోని పాయింట్స్ వాళ్ళు ఏం చెప్పినారో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి, పెచ్చు మీరుతున్న వ్యక్తి పూజ అంటే ఒక వ్యక్తి భజన ఎంత ప్రమాదకరమో ఇక్కడ తెలుపుతుంది. మహాత్ముల సందేశాలు అనుసరించడం మీద కంటే వారి భారీ విగ్రహాలు నెలకొల్పడం పైనే మోజు ప్రదర్శిస్తున్నారు చాలామంది. సో ఆ లీడర్ ఎటువంటి వాడు, ఏం చేస్తున్నాడనే కాకోకుండా జస్ట్ ఊరికనే గుడ్డిగా ఫాలో అయిపోయి విగ్రహాలు కట్టేసి పూలమాలలు వేసేసి అలాంటివి చేస్తున్నారంట. విధానాలు మంచిగుంటేనే కదా ఏదైనా సక్సెస్ అయ్యేది. అదొకటి. తన అభిమాన నాయకుడు ఏ తప్పు చేసినా సరే ఏదో ఒక రకంగా సమర్థించడం, వెనకేసుకురావడం పరిపాటిగా మారింది. గల్లీ నాయకుడి నుంచి ఢిల్లీ అంశాల వరకు అర్థవంతమైన చర్చల్లో ఆవేశాలు, భావోద్వేగాలు ఎక్కువైపోయాయి. అంటే అర్థవంతమైన చర్చల కంటే భావోద్వేగాలు, ఆవేశాలు ఎక్కువైపోయినాయంట. అదేవిధంగా ఇక్కడ చూడండి, అట్టే ఒప్పేసుకోకుండా ఒక ఆలోచనను, అభిప్రాయాన్ని పరిశీలించగలగడమే నిజమైన విద్యాపండితుడి లక్షణం అని అరిస్టాటిల్ చెప్పినాడు. ఇది నేను చెప్పినది కాదు. సో అలాగనే ఇక్కడ తమకు నచ్చే అభిప్రాయాలను, దృక్పథాలను బలపరిచే కంటెంట్ను మాత్రమే పదే పదే చదువుతూ వింటూ చూస్తూ ఉండడం వల్ల ఏకపక్ష అభిప్రాయాలు వెళ్ళవేసుకుపోతాయనే అవగాహన జనసామాన్యంలో పెరగాలి. అది ఫస్ట్ ఆలోచించాలి. ఈ గ్రూపుల్లో వస్తున్నాయి కదా ఇన్ఫర్మేషన్ అని చెప్పి మనం గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు. అదేవిధంగా పూర్తి సమాచారం లేనప్పుడు, అన్ని కోణాల నుంచి పరిశీలించే సమయం, ఓపిక లేనప్పుడు ఏదో ఒక వైపు మొగ్గు చూపడం, ఏదో ఒక అభిప్రాయాన్ని రావడం సరికాదనే ఆలోచన కలగాలి. అంటే ఇప్పుడు మీరు సమగ్రంగా అవగాహన చేసుకోలేదనుకో, యూనియన్ అంటే ఏంటి, యూనియన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు లీడర్షిప్ అంటే ఏంటి, దాంట్లో ఏముంటారు, అవగాహన లేకపోతే వాళ్ళు ఎవరో ఒకరు ఏదో ఒకటి ఫార్వర్డ్ చేస్తుంటారు, ఏదో ఒకటి మెసేజ్ పెడతాంటారు, అవన్నీ మీరు నిజాలని నమ్మేస్తారనమాట. అంటే ఇక్కడ చూడండి, విద్య అంటే విషయాలను తెలుసుకోవడం కాదు, ఎలా ఆలోచించాలో మెదడుకు నేర్పడం అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క సిహెచ్ఓ కానీ, ప్రతి ఒక్క నర్సింగ్ ఆఫీసర్స్ కానీ ప్రశ్నించడం మొదలు పెట్టాలి. అది అయినా అటు ప్రభుత్వాన్నైనా. ఎందుకంటే నర్సింగ్ వ్యవస్థ మెడికల్ డిపార్ట్మెంట్లో ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలుసు. కానీ దాన్ని మనం సరైన రీతిలో గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయలేకపోతే ఆ ఎఫెక్ట్ అనేది భవిష్యత్ తరాల మీద పడుతుంది. అదేవిధంగా కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం నర్సింగ్ విద్య చదివి బయటికి వచ్చేవాళ్ళు, ప్లస్ ఈ కాంట్రాక్ట్ వ్యవస్థల్లో మగ్గిపోతున్న వాళ్ళు. సో ఇవన్నీ ఆలోచించి ఎవరైతే నాయకులం మేము నాయకులము, నర్సింగ్ వ్యవస్థ కోసం కానీ సిహెచ్ఓస్ వ్యవస్థ కోసం కానీ ఈ పోరాడుతాము, మేము సర్వం వాళ్ళకు ఆ సమయాన్ని, మా టైంని, మా నిద్రని, మా పనుల్ని అన్నీ పక్కన పెట్టేసి మేము పోరాడుతున్నామని అయితే ఎవరైతే ముందుకు వచ్చినారో వాళ్ళందరినీ మీరు ప్రశ్నించండి. ప్రశ్నించకపోతే మన భవిష్యత్తు కానీ మన బ్రతుకులు కానీ ఈ విధంగానే ఉంటాయి. సో ఒక్కని మూర్ఖత్వం వల్ల, ఒక్కని స్వార్థం వల్ల మనం 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. సో ఇది మనం ఆలోచించగలగాలి. అదేవిధంగా మూర్ఖత్వంతో బెస్ట్ ఎగ్జాంపుల్, మూర్ఖత్వంతో కానీ మొండితనంతో కానీ మేము గట్టిగా పోటీ ఇవ్వగలం అనే ఒక ఇదితో కానీ సింగిల్గా వెళ్తే ఏం జరుగుతుందో ఈరోజు మనకి రష్యా ఉక్రెయిన్ వార్ మనకి చెప్తుంది. ఎందుకంటే ఉక్రెయిన్ అనేది దాని కెపాసిటీ ఎంత, రష్యా కెపాసిటీ ఎంత. ఉక్రెయిన్ చాలాసార్లు దెబ్బ తీసిండొచ్చు, దాని హీరోయిజం ప్రకటించడానికి చాలా చేసిండొచ్చు. బట్ ఎంటైర్ మనం ఆలోచిస్తే ఈరోజు ఉక్రెయిన్లోని భూభాగం అనేది ఎక్కువ శాతం రష్యా ఆక్రమించేసింది. నష్టపోయింది ఎవరు చివరికి? సో ఒక్కరం ఏమి చేయలేము, అందరం కలిస్తేనే ఏదైనా జరుగుతుంది. ఇది మనం ఆలోచించి మన భవిష్యత్తుని కాపాడుతాము, మా నర్సింగ్ భవిష్యత్తుని కాపాడుతామని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా ఈ అసోసియేషన్స్, యూనియన్స్ మేము అని ఊరికనే ఏదో ఒక పేపర్ పెట్టుకొని ఒక నాయకుడు, ఇద్దరు నాయకులు నిలబడి గట్టిగా మాట్లాడి ఆడికి ఈడికి తిరిగి మీ సమయాన్ని ఇలా వృధా చేసుకునే కంటే ఒక మంచి చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు రండి. ఒక ఎలక్షన్ కమిషన్ని మన నర్సింగ్ వ్యవస్థలో నియమించండి. అదేవిధంగా ఒక పటిష్టమైన ఒక యూనియన్ని కానీ ఒక అసోసియేషన్ని కానీ నియమించాలని నేను కోరుతున్నా. ఇది ఒక ప్రతి ఒక్క సిహెచ్ఓ, ప్రతి ఒక్క కాంట్రాక్ట్ నర్సింగ్ వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ కానీ నర్సింగ్ ఆఫీసర్స్ కానీ ఆలోచించాల్సిన విషయం. అదేవిధంగా నర్సింగ్ విద్యార్థులు కూడా ఆలోచించాల్సిన, సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. ఓకే, thank you, నమస్తే అందరికీ.